అంటే మీకు ఇష్టమైన అరిటాకులో అన్నం వేసి కొంచెం కూర వేస్తాను, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలి ఇప్పుడే.
ఇప్పుడే చూసి చెప్తాను. అసలు చూస్తేనే అసలు మామూలుగా లేదు. Thanks Sunitha.
పర్లేదండి,
మన అందరికి పెట్టేసేయి.
సరే అండి.
కూర కూడా కదా.
కాదు,
చాలా బాగుందమ్మా. పుల్ల- పుల్లగా వర్రగా తినడానికి చాలా బాగుంది.
కాకరకాయ పాకింది ఆకులు కూడా కోసేస్తాను నేను.
పర్ల గోంగూరలు అయ్యే పడి ఉంటాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో సునీత స్పెషల్స్లో రెండో వంట గోంగూర ఎండు రొయ్యల కూర. ఇక్కడ చిన్న మిరప తోట ఉంది. అంటే నేను ఒక ఒక పాతి ముప్పై మొక్కలు ఒక చోట పెట్టుకున్నాను తోటలాగా. దాని మధ్యలో అక్కడక్కడ గోంగూర మొలిసింది, అయ్యి అప్పుడు కోసుకుంటున్నాం.
ముందు గోంగూర శుభ్రం కడుక్కోవాలి. నేను ఆల్రెడీ రెండు సార్లు కడుక్కున్నాను. ఉడకబెట్టుకునే ముందు కడుక్కొని కడుక్కొని వేసుకోవాలి. గోంగూర విడిగా ఉడకబెట్టుకుని పప్పు గుత్తితో మెదిపి కూర అంతా ఎగిరినాక లాస్ట్లో కలుపుకుంటానండి.
ఓ
అంటే గోంగూరలో కారం కన్నా పచ్చిమిరపకాయలు ఎక్కువ టేస్ట్గా ఉంటాయి.
ఓ
పాటు వేసుకోవచ్చు అంటే, ఎందుకంటే మనం తర్వాత మె మెదుపుకుంటాం కదా, అప్పుడు చితికిపోతాయి.
ఆ, అప్పుడు
గోంగూర కదా ఎక్కువ కారం పట్టింది. కొంచెం పసుపు వేసుకున్నాం.
అంటే ఇప్పుడు మన కూరకు సరిపోని కారం గోంగూర ఉడకబెట్టేటప్పుడే వేసేసుకోవాలి.
ఆహా, కొంచెం చాలు.
పచ్చిమిరపకాయలు కారం
తర్వాత కూరలో కొంచెం వేసుకోవాలి కారం.
చూసేసుకోవాలి.
గోంగూరకు సరిపడానే వేసుకోవాలి కారం. నేనైతే ఇలా నూనె కూడా పోసుకుంటానండి. కొంచెం వాటర్ పోసుకుందాం.
మెత్తగా ఉడుకుతుంది కదా.
మెత్తగా ఉడుకు. ఈ లోపు మనం ఉల్లిపాయలు టమాటాలు కోసుకుని కూరకు రెడీ చేసుకుందాం. ఎండ్రాయిలు బాగున్నాయి అంటే ఎక్కడ తీసుకున్నారు?
అదే ఇళ్ళమ్మటే వస్తే మొన్న చేపలు తీసుకుంటే అదేం ఫెయిల్ అయింది కదా, తెలియలేదు.
ఈ బాగున్నాయి అంటే పెద్దగా ఉన్నాయి, చక్కగా ఎండు ఉన్నాయి.
ఓ పోన్లే.
ఇది వరకే ఇటు ఒలుతూ వచ్చేది కాదు, ఇప్పుడు వచ్చింది చక్కగా.
వెయిట్ చేసుకున్నావు అయితే.
నేర్చుకున్నా. ఇదివరకు ఇదంతా తీసేసిదాన్ని నాకు తెలియక.
పోయినాయి అయ్యి.
కాళ్ళు, తలకాయ, తోక. గోంగూర ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం.
ఓ చాలా ఎసరు వచ్చేసింది.
ఈ నీళ్ళు ఎగిరేసరికి గోంగూర కూడా కొంచెం మెత్తబడింది.
అత్తయ్య మీరు ఎప్పుడన్నా వండారా?
ఆ, నేను గోంగూర వండలేదమ్మా, టమాటాలు వేసి వండాను. టమాటాలు ఎండురొయ్యలు వండాను. దోస ఆ, దోసకాయ ఎండురొయ్య వండా, కానీ ఆ, వంకాయ ఎండురొయ్య వండా, గోంగూర మాత్రం వేయలేదు.
ఇంకా ఇంకేమేమి వేస్తారండి సునీత? మనకు ఒకసారి చేస్తే ఎంత టేస్టీగా ఉందోనండి అది.
ఆ, ఆ, అవును.
రొయ్యలు ఒలుసుకున్నాం కండి నీట్గా. ఎక్కువ నీళ్ళలో జాడించుకోవాలి. అంటే అంటే ఇసుక ఉంటుంది.
ఇంకోసారి కడుగుతాం.
ఒలుసుకున్న తలకాయలు ఉన్నాయి కాబట్టి మా చిన్నప్పుడు అయితే కారం చేసుకునేవాళ్ళు. ఎండుమిరగాయలు కానీ పచ్చిమిరకాయలు కానీ వేసుకుని కారం చేసుకునేవాళ్ళు. చాలా టేస్ట్గా ఉంటుంది. మనం కూర కోసుకుందామంటే గోంగూరలో కొంచెం వేసుకున్నాం కదా, కూరలోకి చాలు. ఈ చిన్నవి కాబట్టి బాగా ఘాటుకుంటే కొంచెం కోసుకుంటాం. టమాటాలు
సూపర్ ఫాస్ట్ సునీత. అసలు కూరగాయలు అయితే చక్క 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 మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. ఇలాంటి కూరలు అయితే భలే మనకి టైం సేవింగ్ కూడా ఉంటుంది. అంటే ఒకటి ఆ గోంగూర అక్కడ పెట్టి ఉడికే లోపు మనం ఈ కూరగాయలు కోసుకుంటే.
ఇవన్నీ రెడీ చేసుకోవచ్చు అండి. ఎండ్రాయిలు వంకాయల్లో, బెండకాయల్లో, బెండకాయ పులుసులో కూడా బాగుంటాయండి.
మేమైతే బెండకాయలో కూడా ట్రై చేయలేదు, ఈసారి బెండకాయతో కూడా చూద్దాం.
బెండకాయ పులుసులో బాగుంటాయి ఎండ్రాయిలు.
చింతపండు వేయాలా?
వేయాలి. ఒకసారి చూద్దామండి గోంగూర ఉడికిందో లేదో. ఉడికిందండి, కొంచెం ఉంది ఎసరా, ఒక్క రెండు నిమిషాలు ఉడికినిద్దాం. అంటే గోంగూర ఉడికింది, దించుకుందాం.
ఎసరంతా ఎగిరిపోయింది.
కూరకు సరిపడ నూనె పోసుకుందాం అండి.
అలా
తాలింపు దినుసులు ఏం వేయకూడదండి. ఈ ఎండు రొయ్యలు, కోసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు వీటితోనే ఇక. అంటే నూనె కాగింది, రొయ్యలు వేపుకుందాం ఫస్ట్. ఎర్రగా వేగాలి, మన ఇష్టం అంటే కొంచెం ఎర్రగా వేపుకున్నా బాగుంటాయి. మామూలుగా వీటిలో ఉల్లిపాయలు టమాటాలు వేసుకోవచ్చు, కానీ వేగినాక తీసుకుని కొంచెం ఆఖరిలో వేసుకుంటే ఇప్పుడు బాగుంటుంది కూర.
ఓ
అంటే రొయ్య మెత్తపడకుండా కరకరలాడింది. అంటే నాకు ఎవరో చెప్పారు మొన్న వండితే బాగుంది. వేగినండి, ఎర్రగా తీసుకుంటాం. ఉల్లిపాయలు వేసుకుందామండి. ఈ ఉల్లిపాయలు వేగే లోపల అంటే మనం గోంగూర ఉడకపెట్టుకున్నాం కదా, అది మెదిపి ఉంచుకుందాం. మనం ఉప్పు ఇందట ఏం వేసుకోలేదు కదండి, ఇది వేసుకుందాం. గోంగూరలో ఉప్పు కొంచెం ఎక్కువ పట్టిద్ది కదా, కూరలో చూసి వేసుకుందాం. మా అమ్మ స్కూల్కి వెళ్ళేటప్పుడు గోంగూర బాగుండేదండి. ఎండు రొయ్యలు గోంగూర అన్న, పప్పు గోంగూర అన్న బాగా ఇష్టం అనమాట. మే నేను మా తమ్ముడు బాగా ఇష్టంగా తినేవాళ్ళం. ఆకలి కూడా అప్పుడు బాగా వేసేది అనమాట గోంగూర చూడంగానే
గోంగూర చూడంగానే. అవును, మనకి ఇష్టమైన కూరలు అంటే అసలు తొందరగా ఆకలేసేస్తుంది.
ఆకలి వేసేది. చాలండి. ఉల్లిపాయలు మగ్గినాయి అంటే టమాటాలు కూడా వేసుకుందాం. టమాటాలు ఉల్లిపాయలు మగ్గినాయి అంటే ఉప్పు, పసుపు, కారం వేసుకుందాం. కొంచెం పసుపు, గోంగూరలో కొంచెం వేసుకున్నాం కదా, కూరలో కూడా కొంచెం వేసుకుందాం. మనకు బాగా స్పైసీగా కారం కావాలంటే కొంచెం కారం వేసుకుందాం అండి. కొంచెం ఎసరు పోసుకుందాం. కూర కలిపెట్టుకుంటే ఎక్కువ వాటర్ పడితే నూనెలో వేపేసాం కాబట్టి ఎసరు సరిపోతుంది. కరివేపాకు వేసుకుందాం. ఉడికేటప్పుడు వేసుకుంటే కరివేపాకు వాసన బాగుంటుంది.
కొత్తిమీర
కొత్తిమీర వేయకూడదండి గోంగూరగా, మళ్ళీ వాసన ఫ్లేవర్ వేరే ఫ్లేవర్ వచ్చేది. ఇంకా రొయ్యలు తీసుకున్నాం కదా వేయించుకుని నూనెలో, ఇప్పుడు వేసేసుకోవచ్చు.
మరీ మెత్తపడిపోయినట్టు అవ్వకుండా.
అవ్వకుండా కొంచెం కరకరలాడతాయి.
ఎలా ఉందో చెప్పాలి మీరు టేస్ట్ చేసి.
అబ్బో తప్పకుండా.
అన్నం వేసి.
అసలు నువ్వు అలా వండటం ఇట్లా చూసేయటం, రుచి చూసేయటం.
పులుసు పులుసుగా ఉన్నప్పుడే గోంగూర కలుపుకుంటారండి. కొంతమంది అయితే బాగా ఎగురు పెట్టుకున్నాక వేసుకుంటారు గోంగూర. అంటే కొంతమందికి ఎవరికి ఇష్టం అందు కదా. కూర దగ్గరకు వచ్చింది, గోంగూర కలుపుకుందామా?
ఆ, దీంట్లో పచ్చిమిరపకాయలు మెత్తగా మెదపకపోయినా కూడా పుల్ల పుల్లగా ఉంటాయేమో కదా, ఉప్పు పులుపు బట్టి.
ఇది అయిపోయిందండి. మీరు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పాలి.
ఆ, అట్లాగే అసలు నువ్వు ఇప్పుడు దించటమే ఆలస్యం.